నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అసలు ఉన్నాడా చనిపోయాడా తెలియని పరిస్థితి పాకిస్తాన్లో నెలకొంది. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ అభిమానులు అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్టులు చేస్తున్నారు. ఆ నిరసనలకు సంబంధించి అవి కొంచెం ఉద్రిక్త వాతావరణాన్ని తలపిస్తుండటంతో నేను ఆ ఫోటోలు కానీ ఆ వీడియోలు కానీ ఇక్కడ ఏవి ప్రదర్శించడం లేదు. కానీ నిజంగా కొంత ఉద్రిక్త వాతావరణం అయితే పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ని నిర్బంధించటం, అలాగే ఆయన చనిపోయాడా ఉన్నాడా అని కూడా సాక్ష్యాలు ఏవి అక్కడి ప్రభుత్వం చూపించకపోవటంతో ఇమ్రాన్ ఖాన్ అభిమానులు, ఇమ్రాన్ ఖాన్ రాజకీయ పార్టీ ఏదైతే ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా రోడ్ల మీదకి పెద్ద సంఖ్యలో వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు వారిని అణచివేసే క్రమంలో కొంతమందిని కాల్చారు, అలాగే గాయాలయ్యాయి వారికి అని కూడా మనకి తెలుస్తుంది. ఇక పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ సోదరి అయితే ఆవిడ కూడా మీడియా ముందుకు వచ్చేసి పాకిస్తాన్లో నియంతృత్వ పాలన కొనసాగుతుంది, పాకిస్తాన్లో గతంలో మనం విన్న హిట్లర్ నియంతృత్వం ఎలాగ ఉంటుందో మనం విన్నాం అప్పట్లో, అలాగే పుస్తకాల్లో కథలుగా చదువుకున్నాం హిట్లర్ నియంతృత్వం గురించి. ప్రస్తుతం పాకిస్తాన్లో హిట్లర్ నియంతృత్వం లాంటి పాలనే కొనసాగుతుంది. అసీం మునీర్ పాలన అంటే ఆయన ఆర్మీ చీఫ్గా ఉన్నారు. సో ఆయన నేతృత్వంలో ఇప్పుడు అలాంటి నియంతృత్వమే కొనసాగుతుంది, అలాంటి నియంతృత్వ పోకడలే కొనసాగుతున్నాయి. నా సోదరుణ్ణి చూడ్డానికి నన్ను జైల్లోకి అనుమతించటం లేదు అని చెప్పేసి ఆవిడ వాపోతున్నారు. పైగా అతడు ఉన్నాడా చనిపోయాడా అనే విషయాన్ని కూడా సరిగా ధృవీకరించటం లేదు. ఆయన జీవించి ఉన్నారా లేదా అంశం పైన మాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి ఆమె చెప్తున్న సందర్భం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. పైగా అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి జైలు దగ్గర నిరసన చేస్తున్న ఇమ్రాన్ ఖాన్ కుటుంబ సభ్యులు, అంటే అతని సోదరి కావచ్చు లేకపోతే అతని కుటుంబ సభ్యుల్ని కావచ్చు, ఈడ్చి అవతల పడేశారు. ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అనే విషయం కూడా చూడకుండా నిర్దయగా ప్రవర్తించారు, నియంతృత్వంగా ప్రవర్తించారు అని చెప్పేసి కూడా ఆవిడ వాపోతున్నారు. అసలు ఇంతకీ ఇమ్రాన్ ఖాన్ విషయంలో పాకిస్తాన్ ప్రభుత్వం అంతగా ఎందుకు నియంతృత్వాన్ని ప్రదర్శిస్తోంది? అతని మీద ఎందుకు అంత కక్ష సాధిస్తోంది? అతన్ని జైలుకు ఎందుకు పంపించింది? అతని మీద జైల్లో చిత్రహింసలు జరిగాయి, అతని మీద లైంగిక దాడి కూడా జరిగింది అని కొన్ని పుకార్లు మనం విన్నాం. అసలు ఎందుకు అలాంటివన్నీ జరుగుతున్నాయి? ఒకవేళ జరిగితే అది నిజమేనా? ఏంటి అసలు విషయం ఏంటి అనే దానిలోకి మనం వెళితే, ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్న అసీం మునీర్, అలాగే ఇప్పుడు పాకిస్తాన్కి మాజీ ప్రధానిగా ఉండి జైలు జీవితం గడుపుతున్న ఇమ్రాన్ ఖాన్కి మధ్య గతంలో చూస్తే స్నేహ సంబంధాలే ఉన్నాయి.
ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్ ప్రధానిగా ఉన్న టైంలో, అంటే 2019 ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్య స్నేహ బంధాలే ఉన్నాయి. అప్పట్లో అసీం మునీర్ పాకిస్తాన్ గూఢచర్యం ఏదైతే సంస్థ ఉంటుందో ఐఎస్ఐ సంస్థ, దానికి చీఫ్గా ఉండేవాడు. సో వాళ్ళిద్దరి మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి, కొనసాగుతున్నాయి అనుకున్న టైంలో ఒకరోజు ఒక విషయం జరిగింది. అదేంటి అంటే అసీం మునీర్ నేరుగా ఇమ్రాన్ ఖాన్ ఆఫీసులోకి వెళ్ళాడు. తన ఛాంబర్లోకి వెళ్ళి తన టేబుల్ మీద కొన్ని ఆధారాలు ఉంచాడు అవినీతికి సంబంధించింది. అవి ఏంటి అని అంటే పాకిస్తాన్ ప్రధానిగా ఉన్న ఇమ్రాన్ ఖాన్ భార్య బుష్రా బీబీకి సంబంధించి, బుష్రా బీబీ తన స్నేహితురాలతో కలిసి అవినీతి చేస్తోంది, దానికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అసీం మునీర్ ఇమ్రాన్ ఖాన్ టేబుల్ మీద ఎవిడెన్సెస్తో సహా పెట్టేసి ఏం చేయమంటారు అని చెప్పేసి క్వశ్చన్ చేశాడు. దానికి ఇమ్రాన్ ఖాన్కి కోపం వచ్చేసింది. అంటే ఉద్రేకంతో రగిలిపోయాడు, కోపంతో రగిలిపోయాడు. రగిలిపోయి నన్నే క్వశ్చన్ చేస్తావా, నా కుటుంబ సభ్యులు అవినీతి చేశారు అని చెప్పేసి ఆధారాలు తీసుకొచ్చి నా ముందే పెట్టి ఏం చేయమంటారని అడుగుతావా, ఎంత ధైర్యం నీకని. ఇక్కడ అసీం మునీర్ ఐఎస్ఐకి సంబంధించి కీలకమైన పోస్టులో చీఫ్గా ఉన్నారని చెప్పుకున్నాం కదా, ఆ పోస్ట్లో నుంచి ఊస్టింగ్ చేసి పడేశాడు ఇమ్రాన్ ఖాన్. దీంతో అసీం మునీర్ ఆ విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకున్నాడు. ఆ తరువాత అంటే ఇది ఈగోకి సంబంధించింది అని చెప్పేసి మీకు అర్థమైంది కదా, ఇద్దరికి ఈగోకి సంబంధించింది. అది ఇమ్రాన్ ఖాన్ కుటుంబ సభ్యులు చేసిన అవినీతికి సంబంధించి కొన్ని ఆధారాలు దొరికాయని చెప్పేసి అసీం మునీర్ చెప్పడంతో ఇద్దరికి కూడా, అంటే ఇతనేమో ఆ పోస్టులో నుంచి పీకి పడేశాడు ఇమ్రాన్ ఖాన్, అతనికేమో నా కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేస్తావని చెప్పేసి అతనికి కోపం వచ్చింది, ఇతనికేమో పోస్ట్ పీకేయడంతో ఇతనికి ఈగో హర్ట్ అయింది. ఇద్దరికి అది ఈగో ప్రాబ్లం. ఇద్దరి ఈగో ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు ఇద్దరు కూడా. అంటే ఇద్దరు ఎందుకన్నానంటే ఈ అసీం మునీర్ ఆర్మీ చీఫ్గా ఉన్నాడు పాకిస్తాన్కి, ప్రజలంతా కూడా ఇప్పుడు పాకిస్తాన్ మీద తిరుగుబాటు చర్యలు చేసే పరిస్థితి ఏర్పడింది. ఇమ్రాన్ ఖాన్ ఎందుకు ఇబ్బంది పడుతున్నాడంటే చూసాంగా అసలు ఉన్నాడో పోయాడో కూడా తెలియని పరిస్థితులు ఏర్పడ్డాయి. జైల్లో అతను చిత్రహింసలు అనుభవిస్తూ వస్తున్నాడు. 2022లో అంటే ఇక్కడ మనం మెయిన్ పాయింట్లోకి వెళితే ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాడు ఇమ్రాన్, అదంతా ఓకే, అసలు ఉన్నాడా పోయాడో కూడా తెలియని పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఇక్కడ అసలు మెయిన్ పాయింట్ చూస్తే అసీం మునీర్కి మరి ఇమ్రాన్ ఖాన్ మీద రివెంజ్ తీర్చుకునే అవకాశం ఎప్పుడొచ్చింది అని అంటే 2022. 2022లో ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్ ప్రధాని పదవిని కోల్పోయాడు, ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. సో ఆ తర్వాత ఇక్కడ అసీం మునీర్ ఉన్నాడు కదా, ఇతనికి మంచి అవకాశం దొరికింది. అదేంటి అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అవ్వటం.
గూఢచర్య సంస్థ ఐఎస్ఐ చీఫ్ పదవిలో నుంచి పోయి ఖాళీగా ఉన్న అసీం మునీర్కి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పదవి దొరికింది. దొరికిన వెంటనే ఇక వేట మొదలుపెట్టాడు. వేటలో ఇమ్రాన్ ఖాన్ దొరికాడు. కొన్ని అవినీతికి సంబంధించిన ఆధారాలు ఇమ్రాన్ ఖాన్ మీద దొరికాయి అని చెప్పేసి, మరి అవి నిజంగా అవినీతికి సంబంధించినవేనా లేకపోతే కేవలం పగ తీర్చుకోవడానికి అసీం మునీర్ ఇమ్రాన్ ఖాన్ని బలి చేయడానికి అవి సృష్టించారా అనేది తెలియదు. కానీ మొత్తానికి ఎవిడెన్సెస్ దొరికాయని చెప్పేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. కోర్టు ఇమ్రాన్ ఖాన్కి శిక్ష విధించింది. జైలు జీవితం ఇమ్రాన్ ఖాన్ గడిపే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎలాంటి ఇమ్రాన్ ఖాన్ ఎలా అయిపోయాడు అని చెప్పేసి అంతా కూడా ఇమ్రాన్ ఖాన్ మీద జాలి తలిచే పరిస్థితి ఏర్పడింది. అసలు నిజంగా చూసుకుంటే ఆర్మీ చీఫ్లు ఇలాగా ప్రవర్తించడం అనేది ఇది కొత్త కాదు. పాకిస్తాన్లో గతంలో కూడా జరిగింది. గతంలో కూడా కొంతమంది ప్రధానులు ఇలాగా అడవి కాచిన వెన్నెలైపోయింది వాళ్ళ జీవితం, వాళ్ళ జీవితం మట్టిపాలైపోయింది. అలా జరిగిన వాళ్ళ పరిస్థితి కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను. అది ఒకసారి చూడండి. జుల్ఫికర్ అలీ భుట్టో, ఇతడు 1975 ఆ ప్రాంతంలో అసలు జుల్ఫికర్ అలీ భుట్టోని నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నారు పాకిస్తాన్ ప్రజలు. అప్పట్లో ప్రధానిగా ఉండేవాడు. అయితే ఇతనికి కూడా ఆర్మీ చీఫ్ వల్లే ఇబ్బందులు వచ్చాయి. అప్పట్లోనే ఆర్మీ చీఫ్ ఇతని మీద ఎలిగేషన్స్ చేశాడు, అవినీతి చేశాడు అని చెప్పేసి. ఆ తర్వాత జైలుకు పంపించారు. అర్ధరాత్రి ఉరిశిక్ష వేసి అతగాడిని చంపేశారు. 1979లో జుల్ఫికర్ అలీ భుట్టో చనిపోయాడు. ఇక బేనజీర్ భుట్టోనైతే అసలు ఏకంగా నడి రోడ్డు మీదే కాల్చేసి చంపేశారు. 2007లో ఆమె కూడా చనిపోయింది. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ అసలు ఉన్నాడో చనిపోయాడో తెలియని పరిస్థితి ఏర్పడింది. కుటుంబ సభ్యుల నుంచి దగ్గర దగ్గరగా నెల రోజుల నుంచి ఈ ఆరోపణలు వస్తున్నాయి. ఇమ్రాన్ ఖాన్ని ఏం చేశారు మాకు చూపించండి అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళని కలవనివ్వటం లేదట కుటుంబ సభ్యులను, ఇమ్రాన్ ఖాన్ తోటి మీట్ అవ్వనివ్వటం లేదు. మామూలుగా అయితే జైల్లో ఉన్న వాళ్ళని అప్పుడప్పుడు వెళ్ళి మనం కలుస్తూ ఉండొచ్చు, యోగక్షేమాలు కూడా అడిగి తెలుసుకోవచ్చు. వాళ్ళకి ఏమన్నా ఫుడ్ ఇష్టమైంది ఉంటే, కావాల్సింది ఇష్టమైంది ఉంటే ఏదన్నా పండుగ సందర్భాల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ పుట్టినరోజు సందర్భాల్లో కావచ్చు, జైలు సూపరింటెండెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకునో, లేకపోతే మరీ ముఖ్యమైన ఖైదీలు బాగా కరుడుగట్టిన తీవ్రవాదులు లాంటి వాళ్ళు ఏమైనా జైల్లో ఉంటే ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకునైనా ఆ ఫుడ్ ఇచ్చి రావచ్చు. సో అలాంటిదేది కూడా ఇమ్రాన్ ఖాన్ విషయంలో జరగటం లేదు. ఇమ్రాన్ ఖాన్ని అసలు దగ్గర దగ్గర నెల రోజుల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చూడటానికి కూడా అక్కడి ప్రభుత్వం అనుమతించటం లేదు. ప్రభుత్వం మరీ నియంతృత్వ పోకడలకి పోతోంది అని చెప్పేసి అక్కడ ప్రజలు, ఇమ్రాన్ ఖాన్ కుటుంబ సభ్యులు కూడా కోరుతున్నారు. అసలు ఇమ్రాన్ ఖాన్ జీవించి ఉన్నాడు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తోంది, లేదు మాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్ కుటుంబ సభ్యులు, అతడి పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు, అభిమానులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు, అనుమానంగా ఉంది అంటున్నారు. అయితే ఈ క్రమంలో మరి ప్రభుత్వం ఒక్కసారి ఇమ్రాన్ ఖాన్ ఉన్న బ్యారక్లోకి వెళ్ళి వీడియో కాల్ చేసి చూపించి అతడు బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి ఒక ఆధారాన్ని ప్రొడ్యూస్ చేసి ఎందుకని ఈ అల్లర్లన్నీ కట్టడి చేయటం లేదు అని చెప్పేసి కూడా కొన్ని అనుమానాలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఎన్నాళ్ళో దాచలేరు కదా. ఒకవేళ నిజంగా ఇమ్రాన్ ఖాన్ చనిపోయి ఉంటే ఎన్నాళ్ళో దాచలేరు. ఇంకో 10 రోజులకైనా బయటపడాలి, లేకపోతే ఇంకో నెల రోజులకైనా బయటపడాల్సిందే. మరి అతడి కొడుకు కూడా, ఇమ్రాన్ ఖాన్ కుమారుడు కూడా తన తండ్రి జీవించి ఉన్నాడా లేదా అనే విషయం మీద అనుమానం వ్యక్తం చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాడు. నిజానిజాలు బయట పెట్టండి అని చెప్పేసి, ఏం జరిగిందో ప్రజలకి వివరించి చెప్పండి అని చెప్పేసి కోరుతున్నాడు. మరి పాకిస్తాన్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఎలా స్పందిస్తాడు? ఏం చేయబోతుంది పాకిస్తాన్ ప్రభుత్వం అనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. Thank you.